మహిళలు ఈ 5 స్థానాలలో కుంకుమ బొట్టు ధరిస్తే నిత్య సౌభాగ్యవతిగా ఉంటారు. శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. స్త్రీలు నిత్య సుమంగళిగా ఉండాలని కోరుకుంటారు, ఎన్నో పూజలు చేస్తారు. కానీ స్త్రీలు 5 స్థానాలలో కుంకుమ బొట్టును పెట్టుకుంటే ఎల్లప్పుడూ సౌభాగ్యంగా ఉంటారు. కుంకుమ ఎప్పుడూ కూడా కనుబొమ్మల మధ్యలో పెట్టుకోవడం ఉత్తమమైన స్థానం. పార్వతి, పరమేశ్వరులు ఒకసారి ఒక సంభాషణ చేసుకున్నారు. అప్పుడు పార్వతీదేవి ఒక స్త్రీ వైధవ్యం పొందకుండా ఎల్లప్పుడూ సౌభాగ్యంగా ఉండాలి అంటే ఏం చేయాలి అని పరమేశ్వరుని అడిగింది. అప్పుడు శివుడు ఇలా సమాధానం చెప్పాడు. 5 స్థానంలో కుంకుమ ధరించిన స్త్రీ వైధవ్యం పొందరు. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్, మీరు సబ్స్క్రైబ్ చేసుకోకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే జై శ్రీ కృష్ణ అని కామెంట్ చేయండి. మొదటి స్థానం పాపిటబొట్టు. ఆడవాళ్లు జడ వేసుకుని మధ్యలో పాపిట తీసిన తర్వాత ఆ పాపిట మధ్యలో కుంకుమతో బొట్టును ధరించాలి. రెండో స్థానం కనుబొమ్మలు. కనుబొమ్మలు కలిసే మధ్య స్థానంలో పెట్టాలి. రెండు కనుబొమ్మలకు మధ్య భాగంలో నుదుటి వద్ద కలిసే సుషుమ్న నాడిగా పరివర్తన చెందే స్థలం వద్ద కుంకుమ బొట్టు పెట్టుకోవడం వల్ల మనిషికి దృష్టి దోషం తగలకుండా ఉంటుంది. ఎరుపు రంగు కుంకుమ మనిషికి మనోశక్తిని, త్యాగతత్వాన్ని, నిర్భయత్వాన్ని, పరోపకార గుణాన్ని కలిగిస్తుంది. మూడో స్థానం కంఠము క్రింద గుంతగా లోతుగా ఏర్పడే ప్రదేశంలో బొట్టును ధరించాలి. నాలుగో స్థానం వక్షస్థలం. ఐదవ స్థానం నాభిస్థానం. ఈ 5 స్థానంలో స్నాన అనంతరం కుంకుమ బొట్టు ధరించాలి. స్త్రీ ఎల్లప్పుడూ సౌభాగ్యంతో ఉంటుంది. అటువంటి స్త్రీలకు భర్త ఎప్పుడూ దూరం అవడం లేదా భర్త మరణించడం అనేది జరగదు అని శివుడు పార్వతీదేవికి సమాధానం చెప్తాడు. అయితే ఈ 5 స్థానముల కుంకుమ ధరించిన స్త్రీకి వైధవ్యం లేకుండా భర్త కన్నా ముందే తాను సౌభాగ్యవతిగా వెళ్ళిపోవడానికి దోహదపడతాయని పరమేశ్వరుడు పార్వతీదేవితో తెలిపాడు.